గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ వీడియో కాస్త మహిళలైతే పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి, తెలియని వాళ్ళకు తెలియజెప్పండి. ఈ వీడియో చేయడంలో నా ఉద్దేశం కేవలము మహిళలలో ఉండే భయాలు ఆందోళనలు పోగొట్టుకోవడమే. నా ఫాలోవర్స్ అందరికీ తెలుసు, దేనికి కూడా నేను భయపడను, ఎవరికైనా సరే భయపడకూడదనే చెప్తాను. భయము అనేది కేవలము మనము పాపాలు, తప్పుడు పనులు, పిచ్చి పనులు, ఇంకొకళ్ళు వంచించడం, ఇంకొకరిని వేధించడం, హింస పెట్టడం ఇలాంటివి చేసేటప్పుడే భయం ఉండాలి. ఇవి పాప పనులు చేయకూడదు అనే ఒక భయం, అపరాధ భావనతో కూడిన భయం, చేయకూడదు ఇలాంటి పనులు అనే భయం. అంతేగాని ప్రతి చిన్న చితక విషయానికి భయపడిపోవడం, వణికిపోవడం అనేది ఎప్పుడూ కూడా భారతీయ నారులకి శోభను కలిగించే విషయం కాదు. భారతీయ నారి వంట చేయగలదు, యుద్ధము చేయగలదు. కాబట్టి భయం తొలగించడం కోసము నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇకపోతే తమ్నైల్లో నేను చూపించిన పాత్రలు మా పక్క ఫ్లాట్లో వాళ్ళవండి, నా దగ్గర లేవు, సరదాగా ఫోటో కోసం తీసుకున్నాను. సరే, ఇంతకీ టాపిక్ ఏమిటంటే నాన్ స్టిక్ కుక్వేర్ వాడటం విషయం గురించి చాలామంది భయపడుతున్నారు. జనాల్లో భయాలు పెరిగిపోయే విధంగా ప్రచారం కూడా అలాగే ఉంది. కాబట్టి దీని గురించి క్లారిటీ ఇస్తూ ఒక వీడియో అవసరమని భావించి ఈ వీడియో చేస్తున్నాను. నాన్ స్టిక్ కుక్వేర్లో వంట చేసుకోవడం చాలా తేలిక. బాగా హడావుడిగా ఉండే మహిళలకి, ముఖ్యంగా ఉద్యోగాలు చేస్తూ ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చి ఇంట్లో పిల్లలని పెద్దవాళ్ళని పరుగులు పెట్టే మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ నాన్ స్టిక్ కుక్వేర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. పని వాళ్ళు లేక టైంకి రాక ఇంట్లో పని కూడా చేసుకొని పరిగెత్తుకుంటూ ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి ఈ నాన్ స్టిక్ కుక్వేర్ చాలా తేలిగ్గా తోముకోవడానికి, వాడుకోవడానికి చాలా ఈజీగా, అనువుగా, సౌకర్యంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఈ సౌకర్యానికి మన మహిళలు అలవాటు పడిపోయారు. అలవాటు పడిపోయి ఏదో బాగుందిలే జీవితం కొనసాగుతుంది అనుకుంటున్న టైంలో ఇప్పుడు ఈ ట్రిప్లేలు ఇవన్నీ వచ్చేసి ఈ నాన్ స్టిక్ వాడకూడదు, దాని మీద టెఫ్లాన్ అనే ఒక కోట్ ఉంటుంది, అది చాలా ప్రమాదకరము, ఆరోగ్యానికి హానికారకము అనేసి ప్రచారం చేసేసరికి ఈ నాన్ స్టిక్ కుక్వేర్ సెట్లు కొనుక్కొని ఎవరైతే ఇంట్లో పెట్టుకొని వాడుతున్నారో వాళ్ళకి భయం వేస్తుంది అది వాడాలంటే. డబ్బులు ఖర్చు పెట్టి కొనుక్కున్నాము, వాడదామంటేనేమో మరి ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారు, పారడానికి ఏం మనసు రావట్లేదు. ఇప్పుడు ఏదో ట్రిపుల్ ఏ కుక్వేర్ అనేవి కొత్తగా వచ్చాయి, అవి వాడుకోమంటున్నారు, వాటి రేట్ ఏమో వేలల్లో ఉంది, ఏం చెయ్యాలి? అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. ఈ వీడియోలో నేను మీరు నాన్ స్టిక్ కొనుక్కోండి అనేసి ఎవరిని ప్రోత్సహించడం లేదండి. ఆల్రెడీ కొనుక్కున్న వాళ్ళలో భయాలు పోగొట్టడం కోసం ఈ వీడియో. ఇప్పుడు ముందుగా మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. బయట నుంచి పాల ప్యాకెట్లు తెచ్చుకుంటున్నాము, ఎన్నో ఫుడ్ ఐటమ్స్ తెచ్చుకుంటున్నాము, బయట తింటాము, రోడ్ల పక్కల బండ్ల మీద తింటాము, హోటల్స్లో తింటాము, అదేంటిదా స్విగ్గీస్ జొమాటోలో బుక్ చేసుకొని డోర్ డెలివరీ వస్తే తింటాము. ఇవి కాకుండా మనం షాపుల్లోనూ సూపర్ బజార్లోను ఎన్నో ఆ ప్యాకెట్స్లో ఉండే స్నాక్స్ రకరకాలు ఇన్స్టెంట్ కూరలని అన్నీ ఎన్నో రకాల బిస్కెట్లు అయితేనేంటి, చాక్లెట్లు అయితేనంటే, ఐస్ క్రీమ్లు అయితే ఏమిటి, అసలు పాలు పెరుగు అయితే మొత్తం అంతా ప్యాకెట్లో కొనుక్కుంటున్నామా లేదా? వాటన్నిటిలో కూడా అవి పాడవకుండా నిల్వ ఉండటం కోసము కొన్ని ప్రిజర్వేటివ్స్ కలుపుతారు. మనము చక్కగా గేదె నుండి ఆవు దగ్గర నుండి అప్పటికప్పుడు పిండి తీసుకొచ్చిన పాలు ఫ్రిడ్జ్లో పెడితే అవి కాయకపోతే రెండు రోజులు ఫ్రిడ్జ్లో ఉన్నా సరే విరిగిపోతాయా కదా? ప్యాకెట్ పాలు వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినా విరిగిపోవు. కారణం ఏంటయ్యి ఉంటుంది? చక్కగా మనం తోడుపెట్టుకున్న గడ్డ పెరుగు రెండు రోజులు వాడకపోతే పులిసిపోతుంది. ప్యాకెట్ పెరుగు నాలుగైదు రోజులైనా పులిసిపోతుంది. కారణం ఏమై ఉంటుంది? మనము బయట నుండి తినటానికి కొనుక్కొచ్చుకున్న ప్రతి వస్తువులో కూడా అవి పాడవకుండా, పొలవకుండా, కంపు రాకుండా ఉండటానికి ప్రిజర్వేటివ్స్ కలుపుతారు. అలాగే రంగులు వేస్తారు. ఇంకా మనం అసలుకి భయపడాల్సిన విషయం ఏమిటో తెలుసా? ఇవన్నీ కూడా కరెంటు వాడి మిషన్ల మీద తయారు చేస్తారు. గ్యాస్ వాడరు తెలుసా? మీరు ఎప్పుడైనా సరే ఈ బిస్కెట్లు తయారు చేయడము, స్నాక్స్ తయారు చేయడము, ఇవన్నీ ఎలా తయారు చేస్తారో ఆ వీడియోస్ చూడండి, యూట్యూబ్లో కనపడతాయి. మొత్తం అన్ని మిషన్స్ పైన తయారు చేయడము, ప్యాక్ చేయడము, ప్రతిదీ కూడా ఎలక్ట్రికల్ కరెంట్ ఆన్ చేసి మిషన్స్ మీద నడుస్తాయి. గ్యాస్ స్టవ్ మీద మీకు ఎవరు బిస్కెట్లు వండి క్యాడ్బరీ చాక్లెట్ తయారు చేసి స్నాక్స్ తయారు చేసి పంపించరండి. మనం తినే తిండంతా కరెంటు తిండే, బయట నుండి తెచ్చుకొని మనం తింటున్న ప్రతి తిండి కరెంటుతో చేసేదే. రెండో విషయం, మనం బేకరీలు అంటే ఎంత ఇష్టం? బేకరీలకు వెళ్ళి చాలా మంది కవర్లు కవర్లు తెచ్చేసుకుంటారు. కేకులని, పిజ్జాలని, బన్నులని, బ్రెడ్లని, పావుబాజీ బ్రెడ్లని, ఇంకా ఏంటి కర్రీ పఫ్లని, రకరకాలు తెచ్చుకుంటామా? బేకరీలో తయారయ్యే ప్రతి ఐటెం కరెంటు మీద తయారు చేస్తారు. ఓవెన్లో వాడి, గ్యాస్ వాడరు. అంటే ఏంటి, మనము కంప్లీట్గా కరెంటు మీద తయారయ్యే తిండే తింటున్నాం. ఎంత వద్దనుకున్నా ప్రయాణాలు చేసేటప్పుడు, ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు, ఎప్పుడైనా బయటికి పోయినప్పుడు ఖచ్చితంగా కొనుక్కొని తింటామా తినమా? అలాగే మరలా అవి చాలా ఉన్నట్టు ఇంట్లో అందరూ ఈ మధ్య ఓవెన్ కొనుక్కుంటున్నారు. ఓవెన్లు, ఎయిర్ ఫ్రైయర్లు. మరి వాటిలో ఎలా ఉడుకుతాయి, ఎలా హీట్ అవుతాయి? కరెంటు వాడుతూనే కదా. మంచి ఫుల్ టెంపరేచర్ మీద పెడితేనే అవి కుక్ అవుతాయి, అవునా? అంటే ఏంటి, కరెంటు మీద హీట్ అయిన తిండి తింటున్నాం మనం. మనము భయపడతాము అంటే నాన్ స్టిక్ కుక్వేర్కు భయపడాల్సిన పని లేదు, ఈ కరెంటు తిండికి భయపడాలి, అది ఆలోచించుకోండి. వీటన్నిటితో పోల్చుకుంటే నాన్ స్టిక్ కుక్వేర్ అంతా బియ్యపు గింజలలో వడ్ల గింజ. ఏమండి, ఆ నాన్ స్టిక్ కుక్వేర్లో ఒక కోట్ వేసి ఉంటుంది ఫుల్గా. ఆ కోటు అదేదైనా గీరుకుపోయి అది ఫుడ్లో కలిస్తే ప్రమాదం. ఏం ఇప్పుడు ఒక బాండి లేదా పాన్ ఉందనుకోండి, దాని మీద ఉన్నదంతా గీరుకుపోయేంత వరకు వాడతామా మనం వాటిని? ఆలోచించండి ఒకసారి.
దానికి ఏదో చెక్క గరిటె ఇస్తున్నారు, చెక్క గరిటెతోటి జాగ్రత్తగా వాడుకొని అప్పటికప్పుడు కడుక్కుని ఆడ పెట్టేసుకుంటే మనకి తేలిగ్గా పని అవుతుంది, అంటుకుపోకుండా ఉంటుంది. అది ఏదన్నా లేసి గీరుకుపోవడము, అది ఊడటం మొదలైందంటే మనం దాన్ని పక్కన పడేస్తాం, అవునా? అదంతా ఊడిపోయినాక ఏముంటుంది, కింద అల్యూమినియమో లేదంటే ఇనుమో ఏదో ఉంటుంది, అవునా? మనము సూపర్ బజార్లకు వెళ్ళి, హోటల్స్కి వెళ్ళి, బేకరీలకు వెళ్ళి, రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ పెట్టి తెచ్చుకునేవన్నీ కూడా ఎక్కువ శాతము ఫ్రిడ్జ్లో నిల్వ చేసినవి, ప్రిజర్వేటివ్స్ కలిపినవి, కొన్ని రకాల నిల్వ ఉండటం కోసం కెమికల్స్ కలిపినవి, ప్లస్ కరెంటు మీద తయారు చేసినవి. వీటిని మనం లొట్టలు వేసుకొని యమ్మీ యమ్మీ అనుకుంటూ తింటున్నాం, పిల్లలకు కూడా పెడుతున్నాం. వీటితో పోల్చుకుంటే ప్రశాంతంగా మీరు నాన్ స్టిక్ కుక్వేర్ ఏదైతే ఉంటుందో అవి మీ సౌలభ్యాన్ని అనుసరించి మీరు ఏమేమి వండుకోదలుచుకున్నారో మీరు ఇంట్లోనే వండుకోవడానికి తేలికగా నాన్ స్టిక్ పాత్రలు ఏవేవి మీకు సౌకర్యంగా ఉంటాయో వాటిలో మీరు జాగ్రత్తగా ఇంట్లోనే ఆ చెక్క గరిటెలు వాడుకుంటూ హాయిగా చేసేసుకోవచ్చు. ఉదాహరణకి ఒక పిజ్జా ఇంట్లో చేసుకోవాలనుకున్నారనుకోండి, అది బయట నుండి కొనుక్కోవడం ప్రమాదము. ఇంట్లో కూడా ఓవెన్లోను ఎయిర్ ఫ్రైయర్లోను పెట్టడం ప్రమాదమే, ఎందుకంటే కరెంట్లో ఉడుకుతుంది. దానికంటే కూడా ఏదైనా ఒక నాన్ స్టిక్ పాన్ ఏదైనా ఉంటుంది మందపాటిది, అది గ్యాస్ మీదే పెట్టుకోవచ్చు అనుకోండి, శుభ్రంగా దాని మీద పిజ్జా చేసుకోవచ్చు. ఎందుకంటే అది గ్యాస్ కింద మంట కింద ఉడుకుతుంది, కరెంట్ కింద ఉడికి ఆ ఎఫెక్ట్ మన శరీరంలోకి వెళ్ళడం లేదు. నాన్ స్టిక్ మీద తేలిగ్గా అతుక్కోకుండా వచ్చేస్తుంది. అప్పుడు ఏమాత్రం ఎఫెక్ట్ పడుతుందండి నాన్ స్టిక్ ఎఫెక్ట్ మన మీద ఆలోచించండి. బయట తినే తిండ్లు ఎలా ఉన్నాయి, కరెంటు మీద వండుకునే ఎయిర్ ఫ్రైయర్లు, ఓవెన్లు ఇవన్నీ ఎలా ఉన్నాయి. చక్కగా గ్యాస్ మీద మంట మీద ఉడికింది తినాలి మనము. ఆ మంట మీద ఉడికించుకునేటప్పుడు కాస్త సౌకర్యంగా ఉంటుంది అనుకున్నప్పుడు కాస్త మంచి నాణ్యమైన నాన్ స్టిక్ వస్తువులు వాడుకోండి. అవి లేసిపోకుండా, అన్నంలో కలవకుండా చెక్క గరిటెలు వాడుకోండి. కాస్త ఏదైనా లేసిపోతున్నాయి అనిపిస్తే తీసి పక్కన పడేయండి. చెప్పడానికి ఏముంది, యూట్యూబ్లో రకరకాలు చెప్తూ ఉంటారు, అది వాడితే ఇబ్బంది, ఇది వాడితే ఇబ్బంది. అసలు మనం బయట తిండి తెచ్చుకొని రకరకాలు వాడుకుంటున్నాం, కూల్ డ్రింక్స్ తాగుతున్నాం. ఎండాకాలం వస్తే ఎప్పుడైనా సూపర్ బజార్కి వెళ్తామా, రెండు లీటర్లు మూడు లీటర్ల పెప్సీలు లిమ్కాలు కూడా అమ్ముతూ ఉంటారు. అన్ని లీటర్ల డబ్బాలు మనమే కదా కొనుక్కుంటున్నాం, మన పొట్టలోకే కదా వెళ్తున్నాయి. వాటిలో పురుగు మందులు ఉన్నాయి అని చెప్తున్నా తాగుతున్నాం మనం. మనం తాగే మిల్క్ షేకులు ఏమైతే ఈ ప్యాకెట్స్లోనూ మనకి బాటిల్స్లోనూ దొరుకుతాయో కూల్ డ్రింక్స్ అన్నిట్లో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, కెమికల్స్ ఉంటాయి. పైగా విపరీతమైన చక్కెర ఉంటుంది, రంగు ఉంటుంది. అవన్నీ మనం యమ్మీ యమ్మీ అని లొట్టలేసుకుని తాగడం లేదా చెప్పండి. వీటన్నిటితో పోల్చుకుంటే నాన్ స్టిక్ మనకే హాని చెయ్యదండి. చక్కగా మీకు సావకాశంగా కాస్త ప్రశాంతంగా ఉండేవాళ్ళు, అలవాటు ఉన్నవాళ్ళు క్యాస్ట్ ఐరన్ వాడుకోండి.
లేదు అనుకుంటే కాస్త మందపాటి స్టీలు వాడుకోండి. మందపాటి స్టీలు క్యాస్ట్ ఐరన్ ఉన్నా కూడా కొన్నిటికి నాన్ స్టిక్కే బాగుంటుంది. ఇప్పుడు దోశల పేరం అనుకోండి, దోశలు అతుక్కోకుండా వస్తాయి. అలాగా కొన్నిటికి నాన్ స్టిక్కే బాగుంటుంది, దానికి అలవాటు పడిపోయి ఉన్నారు. వాటికి నాన్ స్టిక్కే వాడుకోండి, ఏమీ కాదు. అసలు మనం తినే తిండ్లు, మనం వేసుకునే మందులు, మనం వాడే రకరకాల ఐస్ క్రీములు అన్ని కేకుల్లో అయితే ఎన్ని రంగులు కలుపుతారు. అసలు ఆ కేకుల్లో, డిజైనర్ కేకుల్లో ఏమేమి పెడుతున్నారో, ఎలా చేస్తారో వాళ్ళ దుంపదేగా మనం ఏది చూడలేదు, ఏమీ మనకు అర్థం కాదు. కానీ లొట్టలు వేసుకుని అమ్మి అమ్మి అని తినేస్తాం. వాటన్నిటితో పోల్చుకుంటే నాన్ స్టిక్ పాత్రలు చేస్తున్న ద్రోహం ఏమీ లేదు. ఏదైనా సరే కాస్త సావకాశంగా అవసరాన్ని బట్టి ఉపయోగించుకొని పక్కన పెట్టేయండి. ఏం ఇరవై నాలుగు గంటలు వాడతామా? ఉదాహరణకి నాన్ స్టిక్ దోశ పాన్ ఉందనుకోండి, ఏం మూడు వందల అరవై ఐదు రోజులు దోశలు పోసుకుంటామా? మూడు పూటలు తింటామా? వారానికి మహా అయితే రెండు సార్లు మూడు సార్లు దోశ పోసుకుంటాం. అది కూడా ఏదన్నా కాస్త నాన్ స్టిక్ లేసిపోవడం మొదలుపెట్టింది అన్నప్పుడు తీసి పక్కన పడేయండి, ఏమి కాదు. దేనికి భయపడాల్సిన అవసరం లేదు. వీలైనంత వరకు ఇంట్లో ఆహారం తినడానికి ప్రయత్నం చేయండి. ఈ ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా రకరకాల రుచులన్నీ కూడా ఇంట్లో చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ ఇంట్లో చేసుకునే ప్రయత్నంలో భాగంగా నాన్ స్టిక్లో అయితే ఇలాంటివన్నీ తేలిగ్గా అవుతాయి, తేలిగ్గా వస్తాయి అనిపిస్తే నాన్ స్టిక్కే వాడుకోండి. బయట ఫుడ్లు, ఆ ప్యాకేజ్ ఫుడ్స్ అవి మనకి చేసే ద్రోహంతో పోల్చుకుంటే నాన్ స్టిక్ మనకి చేసే ద్రోహం పాయింట్ ఫైవ్ పర్సెంట్. దానికి కూడా మనకి గోమూత్రం ఉండనే ఉంది. హాయిగా రోజుకు ఒక చెంచా గోమూత్రం నోట్లో పోసుకుంటే ఏ జబ్బులు రావు. తులసి తీర్థం రోజు తాగుతూ ఉంటే ఏ జబ్బులు రావు. కాబట్టి దేనికి భయపడకండి, ప్రశాంతంగా మీ దగ్గర ఉన్న వస్తువు వినియోగించుకోండి. నేను అందరికి కొనుక్కోండి అని ప్రోత్సహించడం లేదు. ఉన్న వాళ్ళు భయపడక్కర్లేదు, పారేసుకోవాల్సిన అవసరం లేదు. అందుకని ఈ మొన్న నేను ఒక వీడియో చేశాను కదా, నా వస్తువులు చూపిస్తూ. అప్పుడు నన్ను కొందరు అడిగారు, మరి మా ఇంట్లో నాన్ స్టిక్ వస్తువులు ఉన్నాయండి, ఇలా రకరకాల రోగాలు వస్తాయి నాన్ స్టిక్ వాడితే భయపెడుతున్నారు అంటే, ఆ కామెంట్స్ నేను చూసి వాళ్ళలో ఆ భయము అపోహలు తొలగించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.